హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు చూపిస్తున్న రెసిపీ ఐటెం చవంగా రోటీ అండి. కావలసిన పదార్థాలన్నీ చూపిస్తున్నాను. 1 కిలో చవంగ రోటీ అండి ఇది. దీనికి కావాల్సింది 1 కిలో బొంబే రవ్వ, కాలు కిలో గోధుమ పిండి అండి. కేజీకి కాలు కిలో వేసుకోవాలి. రవ్వ దోరగా వేయించానండి, అయితే అది వీడియో పెట్టడం మర్చిపోయాను. వేయించిన రవ్వ తీసుకొని అందులోనే గోధుమ పిండి, కొబ్బరి తురుము, గసాలు, ఇలాచి పొడి, అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. గసాలు పైననే వేయచ్చు, కానీ రాలిపోతాయి కదా కాల్చే ముందు అన్నట్టుగా అందులోకి వేస్తున్నాను. అన్నీ వేసి కలుపుకోవాలి. 1.25 కిలో తీసుకున్నాం కదండి. బెల్లం వచ్చేసి కిలో వరకు ఎక్కువ వాటర్ వేయకుండా కిలోకి ఒక గ్లాస్ మాత్రమే వాటర్ వేసి పాకం మాదిరి చేశానండి. అంటే గట్టి పాకం కాదు, నీళ్ళగానే బెల్లం ఊరికే కరిగించాను అంతే. అదంతా చల్లారనిచ్చి కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. మొత్తం వేసేలోపు నీళ్ళగా కూడా కావచ్చు, అలా కాకుండా చూసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపి వెంటనే చేయడానికైతే కాదండి, 3 or 4 hours వరకు బాగా నానబెట్టుకోవాలి. ఇది వెంటనే చేస్తే రవ్వ రవ్వ గట్టిగా వస్తాయండి. ఇప్పుడు అంత కలపడం అయిపోయింది. నెయ్యి వేసి బాగా కలిపి మూత వేసి నానబెట్టేసుకోవాలండి. ముందే గట్టిగా కలుపుకోకూడదండి. ఇదో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలా వచ్చేలా కలుపుకుంటే చాలు. ఎందుకంటే రవ్వ కదండి, అది బాగా నానేలోపు పిండి అంతా టైట్గా అయిపోతుంది. నెయ్యి వేసి ఒకసారి అంతా కలిపి మూత పెట్టి 4 అవర్స్ వదిలేసేయాలండి. 4 అవర్స్ తర్వాత చూడండి పిండి ఎలా గట్టిపడిందో. మనం చపాతీ పిండి తీసుకుంటాం కదా, అలా రావాలండి ఇది. ఇప్పుడు చపాతీకి ఎలా అయితే తీసుకుంటామో ఉంటలు అంతే సైజులోనే తీసుకుంటున్నాను నేను. ఎక్కువ లావు తీసుకోవట్లేదు, సైజు పెద్దగా చేయం కాబట్టి. చపాతీ అయితే పలుసగా ఒత్తుకుంటాము, ఇది లావుగా చేసుకోవాలి కాబట్టి ఈ సైజులో చాలండి ఉంటలు.
ఇది చవంగ రొట్టి చేసేదండి, అచ్చు వేసేది. అందులోకి కొంచెం నెయ్యి నూనె రెండు కలిపి వేస్తున్నాను ఒత్తేకనేసి. అయితే అది ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా చేయట్లేదండి. మధ్యలో సైజు ఉంటుంది కదా రౌండ్, అంత మాత్రమే ఒత్తుతున్నాను. ఈ సైజులో చేసుకుంటే కిలోకి 30 వరకు చేసుకోవచ్చండి ఈ సైజులో అయితే. అలా పెద్దగా చేస్తే 20 కంటే ఎక్కువ కావు. చూడండి అచ్చు ఎలా వచ్చిందో. ఇప్పుడు నెయ్యి వేసుకొని ఒక్కొక్కటిగా కాల్చుకుంటానండి. అయితే పెన్నం పెద్దది కాబట్టి నేను ఒక 3-4 వేసి కూడా కాల్చేస్తాను. ఇప్పుడు చూపించడానికని సింగిల్గా కాల్స్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. 10-15 రోజులు 20 రోజులు ఉన్నా కూడా ఇది ఐటెం చెడిపోయేది అయితే కాదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రవ్వతో చేసింది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా కొంచెం పని అనిపిస్తుంది కానీ తినడానికి అయితే చాలా బాగుంటాయి. ఇష్టం ఉండేవాళ్ళు మళ్ళీ గసాలు కూడా పైన వేసుకొని కాల్చుకోవచ్చండి. నేనైతే లోపల అంటే పిండిలోకి వేసేసాను కాబట్టి పైన వేయట్లేదు. ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే పైన వేసాను, కానీ అన్నీ పెన్నంకే కరుచుకొని వెళ్ళిపోతున్నాయి. అందు గురించి నేను ఇలా చేస్తున్నానండి. కొబ్బరి తురుము, గసాలు, ఇలాచి అన్ని పిండిలోకే వేసి కలిపేశాను. అయితే ఉత్త రవ్వతో అయితే బాగుండదండి, కొంచెం పిండి కలిస్తేనే ఇది బాగుండేది కూడా. ఉత్త రవ్వతో అంత టేస్ట్ అనిపించదండి ఇది.
కొంచెం పిండి వేసి కలిపితేనే ఇది బాగా వస్తుందండి చేయడానికి. చవంగ రొట్టెలు చేయడం అయిపోయిందండి. కిలోకి 30 వరకు వచ్చాయి. అంతేనండి, చవంగ రొట్టి రెడీ.